విస్కీలో బిస్లరీ వాటర్ కూడా మిక్స్ చేస్తున్నావే, నీ మనసు నిజంగా చల్లని ఐసు. ఇది కూడా అర్థం చేసుకోకుండా నీ అత్త కూతురు శ్రీదేవి నిన్ను కాదనుకుని విసిరేసిందే. తన మనసు గుండె కాదు బండరాయి.
ఏ చాలు, అది నా ప్రాబ్లం, నేను చూసుకుంటాను. తాగడానికి సాగలెత్తకు, మందు వచ్చిందిగా తాగు.
చియర్స్ కమల్.
ఏ ఉండరా అప్పి, తాగి వాంతి చేసుకుని గబుగబు చేయవుగా.
ఏ ఏంటయ్యా నువ్వు మందు కొనిచ్చి ఇలా అవమానిస్తున్నావు?
అవునప్పి, మందు కొట్టాక అసహ్యంగా రోడ్డు మీద పడిపోతారుగా.
ఏ అది తాగాక ఎక్కువయ్యాక శివమయమై యోగ నిద్రలోకి జారుకోవడం కమల్.
అది కూడా పర్లేదు కానీ తాగాక చెప్పిన మ్యాటర్ మళ్ళీ మళ్ళీ చెప్పి బుర్ర తింటారుగా.
కాదు కమల్, తాగకుండా కంపెనీ ఇస్తారే వాళ్ళకి మ్యాటర్ అర్థం అవడం కోసం మళ్ళీ మళ్ళీ చెప్పి బుర్రకెక్కిస్తాం.
ఏ నువ్వు ఎంత చెప్పినా తాగపోతే తాగపోతేరా.
నిశ్శబ్దం, నేను చెప్తాను.
ఇప్పుడు నేను ఏం తప్పు మాట్లాడాను?
తప్పుడు కోత కూసావరా. ఓయ్, తాగుబోతు గురించి నీకేం తెలుసు? ఒకటి చస్తే అక్కడ తాగి డాన్స్ చేయాలి, అప్పుడే చచ్చినోడికి మర్యాద. ఒక పెళ్లింట్లో తాగి గొడవ చేయాలి, అప్పుడే ఆ పెళ్లికి గౌరవం. సినిమా హాల్లో ఏలేసి గోల చేసేదెవరు? నాలాంటి తాగుబోతే. ఒక్కటి గుర్తుంచుకో, మందు లేని ఊరు నీరు లేని ఏరు ఒక్కటే.
ఏంటవి తాకముందే ఇంత వాగుతున్నావు?
నేను అలాగే మాట్లాడతాను. నా మగతానాన్ని శంకించినా ఒప్పుకుంటాను, కానీ మందు గురించి తప్పుగా మాట్లాడితే ఒప్పుకోను. అసలు మందు గురించి మాట్లాడే తాహత నీకేముందయ్యా? అసలు నువ్వు తాగావా? అమృతం రుచి ఏంటో నీకు తెలుసా? తాగవయ్యా, తాగి చూసి అప్పుడు చెప్పవయ్యా తాగుబోతుల గురించి తప్పుగా.